ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఒక కొత్త ప్రేమకి తెర లేచిందా అంటే అవుననే చెప్పుకోవాలి. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే, సోల్జర్ కళ్యాణ్ ఉన్నాడు కదా, కళ్యాణ్ ఎప్పటి నుంచో అంటే ఈ బిగ్ బాస్ హౌస్కి రాగానే తనూజ మీద క్రష్ పెంచుకున్నాడంట. తెలియకుండానే క్రష్ పెరిగిందంట. అసలు ఆ స్టోరీ ఏంటి, లైవ్లో ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక్కసారి ఈ వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మ్యాటర్ ఏమైందంటే, తనుజ మామూలుగా మాట్లాడింది, ఎందుకో కొంచెం తను కొంచెం లోన్లీగా ఫీల్ అయింది. ఆ లోపల బెడ్ మీదకి వెళ్ళి పడుతుంది అనమాట. అయితే ఆ టైంలో ఏమైందంటే, ఇతనున్నాడు కదా ఇమాన్యుల్, ఇమాన్యుల్ అన్నాడు, ఇమాన్యుల్ అందరూ అన్నారనమాట, ఏ వెళ్ళి నవ్వించు మీ తనూజ అంటే, వాళ్ళందరూ ఫ్రెండ్స్ కదా, తనూజ, ఇమాన్యుల్, భరణి అండ్ ఇమ్ము, సంజన, ఇవి ఐదుగురు కూడా కొంచెం క్లోజ్ కదా. సో ఇమ్ము వెళ్ళి ఈ తనూజాని కొద్దిగా నిన్న నవ్వించాలమ్మా, నువ్వెందుకు అలా హర్ట్ అవుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతుంటే, నేను నేను నిన్ను నవ్వించమన్నానా అని చెప్పేసి కొంచెం కోపంగా ఫీల్ అయింది. దానికి ఇమ్ముకు కూడా కొంచెం కోపం వచ్చింది తనూజ మీద, ఎందుకో కోపం వచ్చింది అనమాట. అయితే ఆ తర్వాత అదే విషయాన్ని ప్రియాతోనూ అక్కడ ఉన్న శ్రీజతోనూ పంచుకున్నాడు. యాక్చువల్లీ నిన్న ఎపిసోడ్ తర్వాత, అంటే నిన్న నామినేషన్స్ తర్వాత ఇమ్ము ప్రియా అండ్ శ్రీజకి బాగా క్లోజ్ అయ్యాడు అనమాట. సరే అంత అయిపోయింది, ఇలా చెప్తున్నాడు తనూజ ఇలా ఫీల్ అయింది. సో తన్ని కళ్యాణ్ ఓదార్చడానికి తీసుకెళ్ళాడని ఏదో చెప్పాడు. అయితే కళ్యాణ్ దగ్గరికి ఆ మన తనూజ వచ్చి సో అసలు మామూలు షాకింగ్ విషయాలు చెప్పింది ఫ్రెండ్స్. లైవ్లో చాలా కట్ చేస్తున్నారన్న విషయం కూడా నాకు ఇప్పుడే అర్థమైంది. ఏంటంటే మ్యాటర్, నిన్న బోర్ కొడుతుందని చెప్పేసి తనూజ, డెమాన్ పవన్, రితు వీళ్ళు ముగ్గురు బాత్రూంలో అంటే వాష్ ఏరియాలో మాట్లాడుకుంటున్నారంట. అయితే ఆ టైంలో రితు, ప్రియా అలాగే డెమాన్ పవన్ వీళ్ళు ముగ్గురు అన్నారంట, కళ్యాణ్కి నువ్వంటే చాలా క్రష్ ఉంది, ఆ ఎంత క్రష్ ఉందంటే అంత క్రష్ ఉంది, నీ కళ్ళన్నా ఆ నీ డ్రెస్సింగ్ సెన్స్ అన్నా తనకి చాలా ఇష్టము అని ఆ చెప్పారంట. అయితే తనూజ ఏంటంటే డైరెక్ట్ అడిగేసింది అనమాట కళ్యాణ్ని, నేనంటే నీకు క్రష్ ఉందా, నువ్వు క్రష్ క్రష్ అంటున్నారేంటి, ఆ నువ్వు అంటే అన్నాడు, అదేం లేదు, అయినా నేను నీకు చెప్పాను కదా, నేను నీకు మొత్తం చెప్పాను కదా నిన్న నీకు అంటే, ఏం చెప్పాను నాకు అంది. అంటే నువ్వంటే నా నీ మీద నాకున్న ఫీలింగ్స్ చెప్పాను కదా అంటే, ఏంటి మళ్ళీ చెప్పు అంటే, నువ్వు అందరినీ కేరింగ్గా చూసుకుంటావు, ఆ చాలా ఇన్నోసెంట్గా ఉంటావు, నీ ఫేస్ చాలా క్యూట్గా ఉంటుంది, ఆ నిన్ను నేను చూసుకుంటే నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపిస్తుంటుంది, ఇదేరా నీకు నాకు నీ మీద ఫీలింగ్ అంటాడనమాట. అయితే అప్పుడు తనుజ అంటుంది, మరి వాళ్ళందరూ ఎందుకు క్రష్ క్రష్ అంటున్నారంటే, ఏదో జోక్గా అని ఉంటారులే వాళ్ళు అంటే, అయితే నిన్ను నన్ను అన్నయ్య అని పిలిచేయమంటావా, బ్రదర్ అని పిలిచేయమంటావా, తమ్ముడు అని పిలవమంటావా అని అడుగుతుంది అనమాట. అయితే వెంటనే దానికి కళ్యాణ్ అంటాడు, ఆ అబ్బబ్బే అది అలాంటివేం వద్దులే, నేను మామూలుగా నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పాను కదా, నాకు నీ కళ్ళు అంటే చాలా ఇష్టం, నీ డ్రెస్సింగ్ సెన్స్ అంటే చాలా ఇష్టం అని అంటే అంది తనుజ, అవును నిన్న నా కళ్ళు బాగున్నాయని నువ్వు డెమోతో చెప్పావంట కదా అంటే, ఆ డెమోతో చెప్పావు కదా అంటే, లేదు నేను ప్రియాతో చెప్పాను తన కళ్ళు చాలా బాగున్నాయని అంటే, అప్పుడు తనుజ అంటుంది అనమాట, అది ఏంటి నాకే చెప్పొచ్చు కదా నా కళ్ళు బాగున్నాయని, వేరే వాళ్ళకి చెప్తే చెప్పడం ఏంటి అని అంటే, ఈలోపు కళ్యాణ్ అంటాడు, అంటే నువ్వు ఎలా తీసుకుంటావో తెలియదు కదా అంటే అప్పుడు అంటుందన్నమాట, అంటే మరి నాకు నిన్న డెమోన్ పవన్ను డెమోనను రితు చెప్తుంటే విన్నాను, ఎందుకని వాళ్ళు నా నిజంగా నీకు నీకు నేనంటే క్రష్ ఉంటే నాకే చెప్పు నువ్వు అంటే, క్రష్ అంటే నేను ఎలా చెప్పగలను, నాకు నువ్వంటే నాకు నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది అంటూ మాట్లాడుతుంటే ఈలోపు భరణి వస్తాడు. భరణి వచ్చి అలా చూస్తుంటాడు. చూసి ఏమ్మా ఫుడ్ తినవా అంటే పప్పు అయిందా నాన్న అంటుంది. అంటే అయిపోయింది పప్పు అయిపోయింది అన్నీ అయిపోయి నువ్వు వచ్చి తినేసేయి, అందరు తినేసేయండి ఇంకా భోజనాలు అన్నీ అయిపోతాయి కదా ఓ పని అయిపోతుంది అంటే సరే అని చెప్పేసి లేస్తున్నాను. అయితే ఈలోపు కళ్యాణ్ ఏమో తనకేసే చూస్తూ ఉంటాడు. చూస్తూ అంటాడు తినేసే వెళ్ళి, ఇంత లేట్ అయితే మళ్ళీ నీ హెల్త్ ప్రాబ్లం అవుతుంది అని. అంటే కొంచెం తెలియకుండానే వాళ్ళిద్దరి మధ్య ఒక రకమైన ఒక లవ్ యాంగిల్ అయితే చాలా ఖచ్చితంగా కనపడింది. ఎందుకంటే తనుజ కూడా ఏమందంటే నీకేమైనా క్రష్ ఉంటే నాతోనే డైరెక్ట్గా చెప్పు అన్నట్టుగా అంది. అయితే తనుజ వెళ్ళి భోజనాన్ని కూర్చోగానే అప్పటి వరకు ఒంటరిగా సోఫాలో కూర్చునేవాడు మళ్ళీ టక్కన లేచి వెళ్ళిపోయి తనుజ పక్కన తనుజ దగ్గరికి వస్తుంటే యాక్చువల్లీ తనుజ పక్కన ఎవరున్నారంటే రితు ఉంది. అయితే రితు అంటుంది కూర్చో పక్కకి వెళ్ళి, అంటే తనుజ పక్కన ఉన్నది కాస్త రితు పక్కకి వెళ్ళిపోయి కళ్యాణ్ని తనుజ పక్కన నుంచో కూర్చో నాకేసి చూస్తావేంటి కూర్చో తిను అంటుందన్నమాట. అయితే నిజం చెప్పాలంటే నా నేనైతే షాక్ అయిపోయాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ నిన్న చాలాసేపు మాట్లాడాడంట కళ్యాణ్ తనుజతో, తన అంటే తన్ని పొగట్టము, తన కళ్ళు, తన మనసు, తన ఇన్నోసెన్స్, తన క్యూట్నెస్ అన్నీ ఇష్టం నాకు నువ్వంటే, నాకు నేను ఎలా చెప్పాలో ఇంతకన్నా నాకు అర్థం కావట్లేదు అని అంటే, మరి అదేదో నాకే చెప్పొచ్చు కదా మరి, అయితే నీ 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 విషయంలో వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతున్నారా అంటే, నా విషయంలో వాళ్ళు ఎందుకు ఫీల్, వాళ్ళంటే ప్రియా, డెమాన్ పవన్, శ్రీజ వీళ్ళు, రితు రితుకి తెలిసిపోయింది అనమాట కళ్యాణ్ కొంచెం ఇష్టపడుతున్నాడు తనుజ అని చెప్పేసి. అయితే తనుజతో నువ్వు క్లోజ్గా ఉంటేనే కదా తనకు ఆ విషయం తెలుస్తుంది అని చెప్పేసి చెప్పింది. అయితే తనుజ ఏమో నిజంగా నిజమా లేకపోతే ఏదన్నా ఇదా అని చెప్పేసి అందనమాట. యాక్చువల్లీ లైవ్లో నాకు అర్థమైంది ఏంటంటే డెమోన్ కూడా తనుజతో ఏదో చెప్పాలనుకున్నాడు కళ్యాణ్ గురించి, కానీ తనుజ ఏంటంటే తను అసలు ఆ ధ్యాసలో లేదనమాట, వేరే ఏదో ధ్యాసలో ఉంది. అందుకని ఇంకా డెమోన్ పవన్ కళ్యాణ్ గురించి, ప్రియా గురించి, శ్రీజ గురించి అలా చెప్తూ ఉన్నాడు, కానీ పెద్దగా తనకి ఎక్కట్లా. ఎప్పుడైతే రితు చెప్పిందో, రితు అండ్ ప్రియా వీళ్ళిద్దరు చెప్పారో అప్పుడు కొంచెం ఇదైందనమాట. ఇక ఓటింగ్ విషయంలోకి వస్తే ఈ మామూలుగా నిన్న నామినేషన్స్ హాఫ్ అయ్యాయి, కానీ మామూలుగా ఇవాళ ఫుల్ నామినేషన్స్ అవుతాయి. నామినేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరు ఈసారి అంటే ప్రియా, కళ్యాణ్, అలాగే హరీష్. వీళ్ళతో పాటుగా సెలబ్రిటీస్లో రాము, రితు, ఇంకా మన ఫ్లోరా వీళ్ళు ఉన్నారు కదా. సో ఓటింగ్లో అయితే మాత్రం ఈసారి ఒక ఒక సెలబ్రిటీని ఒక కామనర్ని తీసేస్తానని టాక్ ఫ్రెండ్స్. ఒక కామనర్ ఎవరంటే ఖచ్చితంగా ప్రియా కావచ్చు ఈసారి. ఓకే, ఎందుకంటే కళ్యాణ్కిను మాస్క్ మ్యాన్కి మంచి ఓట్ బేసింగ్ ఉంది. అయితే ఇక సెలబ్రిటీస్లో ఖచ్చితంగా ఫ్లోరా గారు ఎలిమినేట్ అయిపోతారు. లేదా అటు తిరిగి ఇటు తిరిగి రితు కనుక ఏదైనా తేడా చేసిందంటే రితు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే కామనర్స్ నుంచి ఇంకొక ముగ్గురు ముగ్గురు నలుగురు వస్తారు బిగ్ బాస్ హౌస్కి. వాళ్ళు గేమ్స్ ఆడతారు. వాళ్ళలో ఒకళ్ళు కన్ఫామ్గా బిగ్ బాస్లో ఉండిపోతారు అనమాట. అయితే వాళ్ళలో దివ్య నిఖిత, అనుష, అనుష అని ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి, నెక్స్ట్ షకీబ్, నాగా, ఈ నలుగురు వస్తున్నారు. సో ఈ నలుగురిలో ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి ప్లస్ పాయింట్ అనేది కనుక చెప్తే ఆ దివ్య నిఖిత ఏం వస్తే తన పాయింట్స్ బాగా మాట్లాడుతుంది కానీ ఫిజికల్ టాస్క్ ఆడలేదు. నాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, టాస్క్స్ బాగా ఆడతాడు. షకీబ్ వచ్చేసరికి టాస్క్ బాగా ఆడినా తనకి లక్ ఫేవర్ అవ్వదు. ఇక అనుష వచ్చేసరికి తనకి పాయింటే ఉంది కానీ తను ఒక నార్మల్ కంటెస్టెంట్ అని చెప్పొచ్చు. వాళ్ళు రావడంతో ప్రియాకి పెద్ద ఎదురు దెబ్బ, ప్రియాకి కానీ శ్రీజాకి కానీ పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. అయితే ఈ మరి తనూజ వాళ్ళు డెమాన్ పవన్ వీళ్ళు ఎలాగ రిసీవ్ చేసుకుంటారో తెలియదు. సో మొత్తానికైతే గమనించినట్టయితే ఆ బిగ్ బాస్లో కొత్త ప్రమాణాలు స్టార్ట్ అయ్యాయి. కళ్యాణ్ అయితే ఓపెన్ అప్ అయిపోయాడు, నాకు తనూజ అంటే క్రష్ అని. మరి తనూజ దానికి ఏంటి రియాక్షన్ ఇస్తుంది, మరి భరణి ఇమాన్యుల్ వాళ్ళకి చెప్తుందా లేదంటే తన మనసులోనే దాచుకుంటుందా అనే విషయం పైన క్లారిటీ లేదు. కాకపోతే మ్యాటర్ ఏంటంటే ఇలాగ జరిగిందనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.